ఒకసారి బంతి పూలు చూడండి ఎంత బాగా పూలు వస్తుందో. ఈ ఒక్కొక్కటి అరిచేతి మందంతో పూలు అయితే మనకు వస్తున్నాయి. ఇలా పూలు పూయాలంటే నేను ఇచ్చే పోషకాలు ఏంటి? వన్ ఐదారు పూలు ఉన్నాయి, ఎందుకంటే పెద్ద పెద్ద పూలు ఇక్కడ ఐదారు ఉన్నాయి. ఇంకా వేరే పూలు కూడా ఉన్నాయండి, మందార పూలు కూడా ఉన్నాయి. చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. చూపించుకుంటా నేను ఈ వీడియోలో మీకు ఇవి ఇట్లా పూయాలంటే నేనైతే ఏం పోషకాలు ఇస్తున్నానో చెప్తా. ఈ కలర్ బంతి పూలు కూడా అండి, ఈ కలర్ బంతి పూలు కూడా వస్తున్నాయి. ఇవి హైబ్రిడ్ బంతులే, కానీ మనం పోషకాలు ఇస్తేనే ఇట్లా పూస్తాయండి. ఎందుకంటే మట్టి ఎంత పోసినా కానీ వాటరింగ్ అనేది సరిపోదండి, భూమిలో ఉన్నట్టు ఉండదు. అందుకే ఇక్కడ చూడండి, అయితే మనం పోషకాలు ఇస్తేనే పూలు అయితే ఇట్లా పూస్తాయండి. మనకు మొక్క ఎదుగుకుంటా పూలు పూయాలండి. మొక్క ఎదుగుకుంటా పూలు పూస్తే చాలా హై హెల్తీగా పూస్తాయి, మంచిగా పూస్తాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పూలు ఈ పూలు అయితే చూడండి, ఈ ముద్దగానేరండి. ఇది మనం హైబ్రిడ్ మొక్కనే కొనుక్కొచ్చుకున్నాం. పారిజాతం కూడా మొగ్గలు స్టార్ట్ అయినాయండి, ఇంకా రాలేదు, వచ్చినాక చూపిస్తా. ఇగో ఇక్కడ ఈ పూలు చూడండి, ఇక ఇక్కడైతే ఈ పూలు కూడా చూడండి, పూలు అయితే బాగా వస్తున్నాయండి. మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నా, పూల గురించి చూపించే ప్రయత్నం చేస్తున్నా. అయితే వారం పదిహేను రోజులకు ఒకసారి కంపోస్ట్ ఇస్తాను నేను. అయితే పదిహేను రోజులకు కంపోస్ట్ ఇచ్చుకుంటా మధ్య మధ్యలో ఎగ్ ఆయిల్ కానీ ప్లస్ ఎప్సమ్ సాల్ట్ ఇట్లా ఈ రకంగా ఇచ్చుకుంటూ వెళ్తున్నాను. ఈసారి తోటంతా బంతిపూలతో నింపాలని డిసైడ్ అయినా. చూడండి ఇక్కడ బంతిపూలు చూడండి, ఇక్కడ మందారాలు చూడండి. మనకు మందారాలు అయితే ఎంత పెద్ద పెద్ద వస్తున్నాయి చూడండి మీరు. తోటంతా గ్రీనిష్గానే ఉందండి, తోటంతా గ్రీనిష్గా ఉంది. మనకి ఇట్లా ఇవన్నీ పోషకాలు ఇవ్వాలంటే పోషకాలు ఇస్తేనే మనకైతే పూలు అయితే పూస్తాయండి. పూలు పూయాలంటే నేనైతే ఈరోజు ఒక వీడియో ఈ వీడియోలో మీకు ఎగ్గాలు ఎగ్గాలు ఇస్తున్నానండి. ఇప్పుడు ఎగ్గాలు ఇచ్చే విధానం అయితే మీకు చూపిస్తా. నమస్తే మిత్రులందరికీ, welcome to my channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. అయితే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఎగ్గాయ ఎగ్గాయలు తయారు చేసుకుందాం. ఎగ్గాయలు అనేది మనం మొక్కలకి ఇస్తే మంచి పోషకాలు అంతాయండి. కాయ సైజు పెరగడంలో ఇప్పుడు నేనైతే రెడీ చేసుకునే విధానం అయితే చూపిస్తున్నాను. నాలుగు ఎగ్స్ తీసుకున్నాను, ఎందుకంటే మనకు ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా, మన కింద భూమిలో ఉన్నాయి, పైన ఉన్నాయి, ఇంకా నాలుగు ఎగ్గులు సరిపోవు వాస్తవానికి. ఈ ఓన్లీ పైనకే వాడుకుంటానండి. ఒక ఎగ్గును ఒక ఎగ్గు మిక్సీ పట్టినాక ఒక ఇరవై లీటర్ల వాటర్లలో ఒక డైల్యూట్ చేసేసుకొని వెర్ల కాడ ఇచ్చుకుంటే వాటికి కావాల్సిన పోషకాలు అంతే. అయితే మనం ఎలా తయారు చేసుకుందామో చూద్దాం ఇప్పుడు. అయితే ఎగ్గాయల్లో ఉన్న పోషకాలు అంటే ఎగ్లో ఉన్న పోషకాలు అన్నీ మొక్కలకు అందాయండి, కాల్షియం అన్నీ అందుతాయి. అయితే మొక్కలకు కావాల్సిన మూలకాలు పోషకాలు అన్నీ అందిన తర్వాత మొక్క కాయ సైజు పెరగడంలో, పూలు పెద్దగడంలో ఉపయోగపడతాయండి. మన కాయలు పూలు అయితే మనకైతే ఆల్రెడీ కాస్తున్నాయి, చూసి కదా మీరు. ఇప్పుడు నేను మళ్ళీ పైనకి వెళ్ళినాక చూపిస్తా. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకుంటున్నా. ఈ ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి. నాలుగు తీసుకున్నా చూడండి, మనకు సరిపోయే మిక్సీ తీసేసుకొని ఇవి ఇట్లా మొత్తం తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత మనం ఓన్లీ సోనా కూడా పట్టుకోవచ్చు. ఇవి కూడా మొక్కలకి ఇచ్చుకోవచ్చు అండి, ఇవి కూడా మనం వాడుకోవచ్చు, ఇవి కూడా మనం పులుసు చేసుకొని వాడుకోవచ్చు. ఎగ్ పౌడర్, ఎగ్ అది కోడిగుడ్ల పొట్టు పులుసు అంటారు, పౌడర్ చేస్తారు. పౌడర్ చేసిన తర్వాత కూడా ఒకసారి చెప్తాను మీకు. కానీ ఎక్కువ మొత్తంలో ఉండాలి. మనం పౌడర్లో కూడా మనకు మూలకాలు అయితే ఉంటాయి, పోషకాలు అయితే ఉంటాయి. ఆ పోషకాలు అందడం ద్వారా రిజల్ట్ అయితే బాగుంటుందండి మొక్కలకు. ఎందుకంటే మనం డిఫరెంట్ డిఫరెంట్గా మార్చి ఇవ్వడం ద్వారా మొక్కలు కూడా అలవాటు పడిపోవండి, అలవాటు పడిపోవు, మంచిగా ఎదుగుదల కారణమవుతాయి.
ఇప్పుడు నాలుగు కోడిగుడ్లు అయితే మనం తీసేసుకున్నాం. ఒక్కసారి రౌండ్ తిరిగితే సరిపోద్దండి, ఇట్లా తయారవుతుంది. ఇది అయితే మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మనం ఇప్పుడైతే మొక్కలకి ఇద్దాం పదండి. ఇగో ఈ పొట్టు కూడా పట్టుకోబెడుతున్నాం, పొట్టు కూడా తవ్వి పెట్టుకోవచ్చు అండి. వస్తున్నాయండి మాకు కోతులు ఇబ్బంది పెడతానని చెప్పాను కదా. అయితే ఇక్కడ చూడండి, నేను వాటర్ తీసుకున్నా, ఒక ఫిఫ్టీ లీటర్ వాటర్ బా డ్రమ్ అనుకోండి, ఇది ఫిఫ్టీ లీటర్ వాటర్ తీసుకున్నా. ఇందులో ఇది మిక్స్ చేస్తున్నా అండి. ఇంతే, ఇలా కలిపేసుకొని కాన్సన్ట్రేషన్తో కలిపేసుకొని బాగా తక్కువ నీళ్ళలో కలుపుకోవద్దండి. ఒక గుడ్డు కమ్ కనీసం ఇరవై లీటర్ల వాటర్లో కలుపుకోవాలి. ఇక కొంచెం మిగిలింది, దీన్ని వేరే కాడ కలుపుతా, చూ చూపిస్తా. అన్నిట్లలో కలుపుకొని మనం అయితే మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. ఇగో ఇక్కడ ఇక్కడ కూడా నీళ్ళు పట్టి పెట్టుకున్నా అండి. ఇగో ఇట్లా మనం ఈ వైట్గా వాటర్ తయారవుతాయండి. వైట్గా వాటర్ తయారైనాక వీటిని మనం ఒక్కొక్క లోటడు మొక్కలకి ఇచ్చుకోవాలి. ఇచ్చుకునే ముందు మొక్కలకు మాత్రం అయితే ఇక చూడండి, ఇక్కడ నేను మళ్ళీ కలిపేస్తున్నా మొత్తం. అయితే మనం నీళ్లు పట్టే ముందు కంపల్సరీ మొక్కలకైతే ఈ నీళ్ళు పోయాలనుకుంటే మొక్కలు కంపల్సరీ తడుపుకోవాలండి. ఎందుకంటే ఎండలు బాగా కొడుతున్నాయి కదా, మొక్కలకు మట్టి తడిసి ఉండాలి. మొత్తం వైట్గా తయారైంది చూడండి. మొక్కలను మనం ఆల్రెడీ తడిపేసినామండి, మొత్తం తడిపేసినాం. తడిపేసిన తర్వాత మనకైతే మొక్కలకి కాయలు ఉన్నాయి చూడండి, కాకరకాయలు చూడండి. ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు, ప్లస్ ఇక్కడ లోపల ఒకటి ఉంది నాలుగు, ప్లస్ ఇక్కడ ఒక రెండు మూడు ఉన్నాయి చూడండి, రెండు మూడు ఉన్నాయి చూడండి. అయితే మనం ఇప్పుడు ఈ కాయలైనా పూలను కూడా చూపిస్తానండి. ఒకసారి పూల సైజు పూలను చూపిస్తా. మన దగ్గర ఇట్లా ఒక్కొక్క బాక్స్కు ఒక్కొక్క రెండు లీటర్లు ఇట్లా పోసేసుకోవాలండి. పెద్ద బాక్సులు కాబట్టి రెండు లీటర్లు పోసుకోండి, కొంచెం ఎక్కువైనా ఏం కాదు. ఇట్లా ప్రతి మొక్కకు వేర్ల కాడ అయితే ఇచ్చేసుకోవచ్చు. ఇది స్ప్రే కూడా చేసుకోవచ్చు అండి, కానీ నీచు వాసన వస్తుంది. ఎగ్ కదా, కొంచెం మంది ఇష్టపడరు. అయితే నీచు వాసన వస్తుంది కాబట్టి మనం కొంచెం వేర్ల కాడ ఇచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఒక బీరకాయలు చూడండి, ఇగో ఇగో తెంపేస్తానండి ఇప్పుడు. అయితే కంపల్సరీ వాటరింగ్ చేసుకున్నాకనే ఇవైతే పోసుకోవాలండి, పోసుకుంటేనే మంచి రిజల్ట్ ఉంటుంది. నేను ఆల్రెడీ వాటరింగ్ చేసిన. ఒకసారి చూడండి మందారం మొక్క చూడండి ఎన్ని పూలు వస్తుందో. అంటే ఇట్లా పూలు పోయడానికి కారణాలు ఏంటంటే మనం ఇచ్చే పోషకాలు అండి. ఒక్కసారి చూడండి, ఎంత చిన్న మొక్క చిన్నదే ఉన్నది, కానీ పూలు చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వస్తుంది, ఎంత ఎంత హెల్తీగా ఉన్నాయి చూడండి. దీన్ని ఆకులకు స్ప్రే చేస్తే కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి. కానీ మనకు స్ప్రేయర్లో ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు, ఎందుకంటే మనం తర్వాత ఎప్పుడైనా స్ప్రే చేద్దాం. పప్పాయ మొక్క ఎంత చిన్న సైజు ఉందో, ఈ పప్పాయ మొక్క చిన్న సైజు మొక్క కూడా పూత వస్తుంది చూడండి. మనం పోషకాలు ఇవ్వాలండి కంపల్సరీ, రూట్స్ కాడ పోషకాలు ఇవ్వాలి. ఇస్తే కూడా మనకు రిజల్ట్ అనేది కనబడుతుంది.
బంతి పూలు ఎంత బాగా పూస్తున్నాయి చూడండి. అరచేతి మందంతో బంతి పూలు అయితే పూస్తున్నాయండి. ఒకటి కాదండి, ఒకటి కాదు, ఒకటే పూస్తే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒకటే పూసింది కదా అనుకోవచ్చు. చూడండి ఎంత బాగా పూలు పూస్తున్నాయో. ఇక్కడ మనకు తెల్ల కాకరకాయలు కూడా పిందెలు పడుతున్నాయి చూడండి. అయితే ఈ మొక్కలకు అన్నిటికీ పోసుకుంటానండి. మనం పోస్తే మనం ఇట్లాంటి మార్చి మార్చి లిక్విడ్స్ అయితే ఇవ్వాలండి. ఏదో ఒక మార్చి మార్చి లిక్విడ్స్ చేయాలి. ఒకసారి వేప నూనె ద్రావణం, ఒకసారి కానుగ నూనె ద్రావణం. అయితే బెండ మొక్కలు చూపిస్తానండి. ఇప్పుడు బెండ మొక్కలు చూపించుకుంటూ బెండ మొక్కలకు మనం వాటరింగ్ అయితే చేద్దాం. ఈ బెండ మొక్కలు చూడండి, కాయలు ఎన్ని కాయలు వస్తున్నాయి, మంచి హెల్దీగా ఉన్నాయి, కాయలు ఉన్నాయి, గుంపులు గుంపులు ఉన్నాయి. మనకి ఇవి సరిపోతాయండి. పది మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, రోజు పది కాయలు కంపల్సరీ వస్తాయండి. ఎక్కువనే వస్తాయి కానీ తక్కువ రావు. మనకు రెండు రోజులకు ఒక అరకిలో కాయలు అయితే కంపల్సరీ వస్తాయి. ఎంత హెల్దీగా ఉన్నాయి చూడండి. ప్రతి మొక్కకి ఇచ్చుకోవాలండి. ఇచ్చుకోవడం ద్వారా రిజల్ట్ అయితే బాగుంటుంది. నేనైతే మార్చి మార్చి ద్రావణాలు ఇస్తానండి. ఇట్లనే మార్చి మార్చి ద్రావణాలు ఇస్తా. ఇక ఈ మధ్యకాలంలో ఇవ్వలేదు కాబట్టి రిజల్ట్ అయితే ఇప్పుడు కొంచెం కనబడుతుంది కాబట్టి రిజల్ట్ కంపల్సరీ మనం గార్డెన్ కొంచెం కేర్ తీసుకుంటున్నామండి. దానిమ్మ చెట్టు పూత వచ్చింది చూడండి, పూత వచ్చింది. పూత వచ్చిన చెట్టు కూడా ఇవ్వచ్చండి. పూత వచ్చిన చెట్లకు కూడా ఇస్తే మనకు రిజల్ట్ అనేది మంచిగా కనబడుతుంది అండి. ఎగ్గాయలు స్ప్రే చేసుకోవడం ద్వారా బోడకాకరకాయలు వస్తున్నాయండి చూడండి, మనకు స్టార్ట్ అయినాయి. ఒకసారి చూపిస్తా చిన్న పింద. ఇంకొకటి బోడకాకరకాయలు చూడండి. స్వీట్ లెమన్ చూడండి, కాయలు వస్తున్నాయండి. మీకు ఇంతకుముందు కూడా చూపెట్టిన. మళ్ళీ చిగుర్లు వస్తే మళ్ళీ పూత వస్తుందండి. చిగుర్లు వస్తూనే ఉంటుంది, పూత వస్తూనే ఉంటుంది. ఈ మొక్క చాలా బాగుంటుందండి, నాకైతే హ్యాపీ అనిపిస్తుంది. అయితే సాయిల్ డ్రై ఉన్నప్పుడు ఇది ఇచ్చినామనుకోండి, అయితే ఏమవుతుందంటే మీ మొక్కలకు అప్పుడు ఆల్రెడీ సాయిల్ డ్రై ఉన్నప్పుడు ఇస్తే మొక్కలకు వాటర్ లేక చనిపోయే ప్రమాదం ఉంటుందండి. సాయిల్ కంపల్సరీ తడిపిన తర్వాత ఏ పోషకాలైనా సరే అండి, సాయిల్ తడిపిన తర్వాతనే వేయాలి. మనం అయితే ఇప్పుడు అయితే అన్నిటికీ ఇచ్చేసినాం. ఈ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి, చాలా బాగా మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. దొండకాయలైనా, బీరకాయలైనా, బెండకాయలైనా రావడానికి.